తాళ్లరేవు మండలం పటవల గ్రామానికి చెందిన మేడిశెట్టి రాంబాబు, కోట మాణిక్యం ధాన్యం రాసులు ఆదివారం రాత్రి అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. విషయం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ అగ్ని ప్రమాద రైతులను కలిసి ధాన్యం రాసులను చూసి పరిశీలించారు. అగ్ని ప్రమాద విషయం తెలుసుకున్న రైతు మేడిశెట్టి రాంబాబు బెంగతో అపస్మారక స్థితికి చేరుకున్న వారిని వారి ఇంటి దగ్గర పరామర్శించారు. మీకు అన్ని విధాలా అండగా ఉంటానని, ప్రభుత్వం నుంచి వచ్చే నష్టపరిహారం అందేలా చూస్తానని హామీ ఇచ్చారు. వీరి వెంట కాలా వెంకటరమణ, కొప్పిశెట్టి వెంకట్ రెడ్డి, సురేష్, చెక్కపల్లి లక్ష్మణ్, కొటికలపూడి చందు, ఊబా కామేశ్వరరావు, కడియాల కృష్ణ, పితాని సూర్యనారాయణ, నేల శ్రీను, పెంకె లక్ష్మీనారాయణ, కోట నాగబాబు, నరాల శ్రీను మొదలగు వారు ఉన్నారు.
షాక్తో ఆయన మంచాన పడిపోయాడు.
అస్వస్థతకు గురయ్యారు.
ఎలా ఉంది మరి ఇప్పుడు?
వచ్చారండి.
ఎలా ఉంది ఇప్పుడు?
బాగుందండి. అంటే ఎండ ఎండ తిరుగుతుంది, పని చేయదండి.
ఎంత పని చేద్దాం?
అవతల చూస్తారు కదండి, ఇప్పుడు ఇది ఎలా వచ్చి చూస్తారని.
ఎన్ని ఎకరాలు మొత్తం? ఆర్ఎస్సి కలిపి రెండు ఆరు ఎకరాల, అదేమో ఎకరం.
ఆరు ఎకరాలండి. అదే
గీతలు అవన్నీ అందులో ఉన్నాయి మన ఏనా?
పాక కూడా బాగా.
తాళం కప్ప లోకి లాగేసి అదే కావాలని ఎవడో చేసినట్టున్నాడు. చేస్తున్నావా?